హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఇంగ్రీడియంట్స్ అయితే కనుక ఒక చాలా తక్కువ అండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చాలా క్రిస్పీగా వచ్చిందండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక 4 బంగాళదుంపలు ఉడకపెట్టి పెట్టేసుకున్నానండి. అలా ఉడకపెట్టి పెట్టుకున్న బంగాళదుంపల పైన ఉన్న పొట్టును తీసేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఏదైనా స్మాషర్ ఉంటే ఇలా స్మాష్ చేసేయండి. లేదు అనుకుంటే కనుక తురుముకునేది ఉంటే సన్నగా తురుముకోండి, లమ్స్ ఏమీ లేకుండా ఇలాగా స్మాష్ చేస్తూ ఉండండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. వెజ్ అండ్ నాన్ వెజ్ చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. వాటిని కూడా మీకు టైం కుదిరితే కనుక చూడటానికి ట్రై చేయండి. ఇలా ఈలోపే నేను మొత్తం లమ్స్ ఏమీ లేకుండా స్మాష్ చేసి పెట్టేసుకున్నాను. అందులోనే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. 1 స్పూన్ వరకు లేదా 2 స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ కారాన్ని మీరు యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో కారంలోని ఏంటంటే చిన్న చిన్న వైట్గా కనిపిస్తున్నాయి కదండి, ధనియాల పౌడర్ కలిసిపోయింది అంతే అండి. అలాగే ఇందులోనైతే కనుక ఒక 3 లేదా 4 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని ఫస్ట్ వేసుకోండి. వేసుకొని మొత్తం ఆ కార్న్ఫ్లోర్ మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా అంతా మొత్తం కలుపుకొని చపాతీ పిండి ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా మనం రెడీ చేసుకోవాలండి. ఫస్ట్ ఈ పిండి అంతా కలిసిపోయిన తర్వాత ఇంకా జారుగా ఉన్నట్టు అనిపిస్తే కనుక మళ్ళీ పిండి వేసుకోవాలి. అలాగే ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో 1 లేదా 2 స్పూన్ల వరకు నార్మల్ కుకింగ్ ఆయిల్ని అయితే కనుక వేసుకోండి. ఈ ఆయిల్ వేసుకోవటం వల్ల రెసిపీ చాలా గుల్లగా వస్తుందండి. అలాగే ఈవినింగ్ వరకు ఉన్నా కానీ మార్నింగ్ చేసిన ఈవినింగ్ వరకు అంతే క్రంచీగా వస్తాయండి. ఆ ఆయిల్ కూడా ఈ పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత జారుగా అనిపిస్తుంది కదా, మరొక స్పూను లేదా 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకొని కలుపుకోండి. ఇలా మొత్తం కొంచెం కొంచెం పిండి వేసుకొని మీకు ఎంత పిండి పడుతుందో అంత పిండిని వేసుకొని ఇది మొత్తం చపాతీ పిండిలాగా అయితే కనుక కలిపేసుకోవాలండి. నెక్స్ట్ అయితే కనుక ఇంకా ఇక్కడ ఒక టిప్ ఏంటంటే బంగాళదుంపలు ఉడకపెట్టుకున్న తర్వాత వాటర్లో ఉంచేయొద్దండి, బయటికి తీసేయండి. లేదంటే ఆ వాటర్ పీల్చుకొని పిండి ఎక్కువ పట్టేస్తుంది. ఇలా మొత్తం పిండి మెత్తగా కలుపుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పిండిని తీసుకొని మరీ పెద్ద సైజ్ బాల్స్లా కాకుండా స్మాల్ స్మాల్ బాల్స్ని అయితే రెడీ చేసుకోండి. మరీ పెద్దవి చేసుకుంటే ఏంటంటే బయటని క్రిస్పీగా ఉంటాయి కానీ లోన మరీ ముద్ద ముద్దగా ఉంటాయి. అందుకే చిన్న చిన్నవి చేసుకొని ఇలా అన్నింటినీ రెడీ చేసి పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఈలోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైనాక గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకి ఈ కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసేసుకోండి. వేసుకొని ఇప్పుడైతే ఫ్లేమ్ మీడియం టు లో Medium to high flame adjust చేసుకొని అటు ఇటు మంచిగా తిప్పుతూ కలర్ వచ్చేంత వరకు, ఎలా అంటే బంగారం రంగు వచ్చేంత వరకు ఉండండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ అంటాం కదా, ఆ కలర్ వచ్చేంత వరకు అన్ని వైపులా తిప్పుతూ మంచిగా ఫ్రై చేసుకోండి. ఫైనల్గా అయితే కనుక ఈ విధంగా ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై అయినప్పుడే బయటికి తీసేసుకుంటే ఏంటంటే మనకి చల్లారినాక మరి కాస్త కలర్ అనేది వస్తుంది. అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఫైనల్ ఈ రెసిపీని అయితే కనుక ఫుల్గా వీడియో చూసినందుకు thank you so much అండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం don't forget, please subscribe.